Hi guys, hello everyone, welcome back to my channel Manishvish. ఎలా ఉన్నారు అందరూ? కామెంట్ సెక్షన్లో అయితే తెలిపండి. నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసరికి ఆల్రెడీ తమ్నైల్లో చూస్తే తెలిసిపోయి ఉంటుంది, తాతగారి ఆశ్రమం అనమాట. సో ఈ తాతగారి ఆశ్రమమా ఎక్కడా వినలేదు, ఎప్పుడు చూడలేదు అనుకుంటున్నారా? అందుకనే నేను ఈ వీడియో అయితే పెడుతున్నాను. చాలా మందికి తెలిసి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకుండా కూడా ఉండి ఉండొచ్చు. తెలియని వాళ్ళందరూ నా వీడియో ద్వారా చూసి తెలుసుకుంటారని చెప్పేసి ఈ వీడియో పెడుతున్నా. అండ్ మీకు మంచి ఇన్ఫర్మేషన్ వీడియో కూడా, మంచి హెల్త్కి సంబంధించిన వీడియో కూడా అని చెప్పి నేను ఎక్స్పెక్ట్ చేసి పెడుతున్నా అనమాట. అవునా కానా అనేది మీరు కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. సో ఈ తాతగారి ఆశ్రమం ఏంటి అనుకుంటున్నారా, ఈ కాన్సెప్ట్ ఏంటి, ఇది ఏంటి అనుకుంటున్నారు కదా. సో ఈ తాతగారి ఆశ్రమం అనేది గుంటూరు రోడ్లో chinnakakani అనే ప్లేస్లో హైలాండ్కి వెళ్ళే రూట్లో మధ్యలోనే ఉంటుందన్నమాట. మధ్యలోనే మనకి పొలాలు లాగా కనిపిస్తుంది, అక్కడ వే కూడా కనిపిస్తుంది. సో ఆ వేలో నుంచి వెళ్తే మనకి తాతగారి ఆశ్రమం అయితే కనిపిస్తుంది అనమాట. సో మరి ఈ తాతగారి ఆశ్రమం ఏంటి, అసలు ఏముంటా ఏముంటది అక్కడ, తాతగారు ఎవరు, ఆశ్రమం ఏంటి, ఏం జరుగుతుంది, ఎలా ఉంటుంది అనేది మాట్లాడతాను ఈ వీడియోలోనే. బట్ వీడియోనైతే అసలు స్కిప్ చేయొద్దు. ఎందుకు చెప్తున్నా అంటే జస్ట్ వన్ మినిట్ వీడియో మాత్రం మీకు చూపించేది వన్ టు గట్టిగా మహా అయితే ఒక త్రీ మినిట్స్ వీడియో అయితే ఉంటుంది అంతే. ఇక తర్వాత అంతా నేను చెప్పేదే ఉంటుంది అనమాట, అందుకని చెప్తున్నాను. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. అడ్రస్ అయితే మీకు చెప్పాను కదా. సో మరి అక్కడ ఏముంటది అనేది ఈ వీడియోలో చూపిస్తాను. అసలు ఎందుకు వెళ్తాము అనేది నా మాటల్లో వినండి. సో ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. Let's start our video.
మేమైతే ఆశ్రమంలోనే ఉన్నాము. మీకు జూమ్ చేసిన దగ్గర నుంచి వే అనేది అవుతుంది అనమాట. అంటే లోపలికి వస్తాము. సో లోపలికి రాగానే మనకి పెద్ద పొలం అయితే కనిపిస్తుంది. అండ్ అక్కడే మనకి పార్కింగ్ చేసుకోవడానికి కూడా బైక్స్, ఆటోస్, కార్లు అవన్నీ పార్కింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ కూడా ఉన్నాయి, అవన్నీ కూడా ఫాలో అవ్వాలి. అవన్నీ మీకు చెప్తాను ఏమేమి ఉంటాయి అనేది. ఇక్కడ ప్లేస్ కనిపించింది కదా, అది కూడా ఆశ్రమం వాళ్ళదే. ఎవ్రీ సండే అక్కడ మార్నింగ్ టిఫిన్ కానీ మధ్యాహ్నం లంచ్ అవన్నీ పెడతారు. సో ఇదైతే తాతగారి ఆశ్రమం అనమాట. మీకు క్లారిటీగా చూపించట్లేదులేండి, ఫోటో చూపిస్తాను చూడండి తాతగారి ఆశ్రమం ఎలా ఉంటుందని. సో ఇదే ఆశ్రమం, మాస్టర్ సివివి నమస్కారం తాతగారి ఆశ్రమం అని చెప్పేసి ఉంటుంది. అక్కడ చిన్న గూడులాగా ఉంది కదా, అక్కడ తాతగారి ఫోటో అయితే ఉంటుంది. అక్కడే ప్రార్థన చేసుకునే వాళ్ళు చేసుకుంటారు కొంచెం సేపు. సో ఇయే ఇన్స్ట్రక్షన్స్ అనమాట. ఇన్స్ట్రక్షన్స్ ఎలా ఫాలో అవ్వాలి, ఏం ఫాలో అవ్వాలి అంటే ఆశ్రమంలోకి అయితే సెల్ ఫోన్స్ అలౌ చేయరనమాట. అండ్ బయట ఏర్పాటు చేసిన చెప్పుల స్టాండ్లోనే చెప్పులు అనేవి పెట్టాలి, లేదంటే మాత్రం తీసి పక్కనేసేస్తారు. అలాగే ఉదయం ఆరు గంటలకి, మధ్యాహ్నం పన్నెండు గంటలకి, మళ్ళీ సాయంత్రం ఆరు గంటలకి ప్రేయర్ అయితే చేస్తారనమాట. ఫోన్ ద్వారా మనము చేసినా కూడా మన సమస్యలు అనేవి ప్రేయర్ టైంలో తాతగారికి చెప్తారనమాట, మనకి పరిష్కారం దొరుకుతుంది. అండ్ అలాగే ప్రేయర్ టైంలో ఫోన్ చేస్తే మాత్రం లిఫ్ట్ చెయ్యరు. అలాగే అక్కడ ఆశ్రమంలో ఉండాలి అనుకున్న వాళ్ళు అక్కడ వాళ్ళ యాజమాన్యంతో మాట్లాడుకొని ఉండాల్సి ఉంటుందన్నమాట. సో లోపల వైపు అయితే ఇలాగుంటుంది తాతగారి విగ్రహం అండ్ వాళ్ళ గురువుగారుల ఫోటోలు అన్నీ ఉంటాయి. కింద పైన పెద్ద హాల్ అయితే ఉంటుంది. హాఫ్ అన్ అవర్ మెడిటేషన్ ఉంటుంది అండ్ హాఫ్ అన్ అవర్ ఆయన గురించి సంఘటన అన్నీ కూడా మనకి చెప్తూ ఉంటారనమాట. ఇంకా ఆ రోజు మార్నింగ్ మేము అక్కడ చూసుకొని, అంటే చిన్న కాకానీలో కదా, సో చిన్న కాకానీలో చూసుకొని అందరం కలిసి కార్ ఎక్కేసి విజయవాడ అయితే వచ్చేసామన్నమాట. విజయవాడ నుంచి మళ్ళీ మా ఆయన వాళ్ళు అయితే తెనాలి వెళ్తున్నారు. సో ఆ టైంలో తీసిన వీడియో అనమాట ఇది. ఎందుకు చూపిస్తున్నామంటే చాలామంది విజయవాడలో అంబేద్కర్ బొమ్మ చూసుంటారు కదా, సో అది చూపిస్తున్నాము. యాక్చువల్గా కనిపిస్తుంది, చాలా దూరం నుంచే కనిపిస్తుంది. ఇప్పుడు మా ఆయన వాళ్ళు అయితే కృష్ణా బ్యారేజ్ మీద ఉన్నారు, అక్కడ నుంచి కనిపిస్తుంది, చాలా బాగుంది. అండ్ ఇది నైట్ టైం అనమాట. అసలు కృష్ణా బ్యారేజ్ మీద నుంచి చూస్తుంటే ఆ కొండంతా బ్లింకింగ్గా ఎంత బాగుందో, అద్దాల మండపంలా ఉందనమాట. నాకైతే చాలా బాగా అనిపించింది. దుర్గమ్మ గుడి కూడా దగ్గ దగ్గ మెరిసిపోతూ ఉంది గోల్డెన్ కలర్లో, చాలా బాగుందనమాట. అందుకనే తీసాము వీడియో అయితే. అండ్ ఆ లైటింగ్స్ కూడా కృష్ణా వాటర్లో పడి అదొక షైనింగ్గా కనిపిస్తా ఎంత బాగుందో అనిపించింది. సో మీతో షేర్ చేసుకోవాలనిపించింది ఎందుకో, అందుకే షేర్ చేసుకుంటున్నా.
సో గైస్, వీడియో అయితే చూసారు కదా. తాతగారు ఆశ్రమం విషయానికి వస్తే యాక్చువల్గా మీకు వీడియోలో చూపించినప్పుడు ఏమైందంటే మొత్తం ఖాళీగా ఉంది, ఒక కార్ మాత్రమే ఉంది. ఆ కార్ కూడా మాదే, మేము వేసుకొచ్చిన కారే అనమాట. ఖాళీగా ఎందుకు ఉంది అంటే యాక్చువల్గా ఈ ఆశ్రమం అనేది సండేస్ రోజే పీపుల్ అనేవాళ్ళు ఎక్కువ వస్తారనమాట. సండే మధ్యాహ్నం సెషన్కి వస్తారు, అంటే ట్వెల్వ్కి జరుగుతుంది అని చెప్పాను కదా. సో ఆ టైంలో బాగా వస్తారు జనము, మస్తు వస్తారనమాట. కింద పెద్ద హాల్ నిండిపోతుంది, పైన పెద్ద హాల్ నిండిపోతుంది. అండ్ నిద్ర చేయాలి అనుకున్న వాళ్ళు కూడా ఒకవేళ సాటర్డే సండే సెలవు అనుకోండి, సాటర్డే నైట్ కల్లా వచ్చేస్తారు. ఒకవేళ సండే మండే హాలిడే అయితే సండే నైట్ కల్లా వచ్చేస్తారు. అలా వస్తారనమాట జనాలు అయితే. బట్ సండే మాత్రం టోటల్లీ రష్గా ఉంటుంది. చాలా మంది చాలా చోట్ల నుండి, చాలా చాలా దూరం ప్లేసెస్ నుండి కూడా వస్తూ ఉంటారనమాట. ఎందుకు అంటే ఒక నమ్మకం అనమాట, గాడ్ అనమాట. ఆయన తాతగారు కొత్త రామకోటయ్య తాతగారు అని చెప్పేసి చాలా పవర్ఫుల్ గాడ్ అని చెప్పి అందరూ నమ్ముతున్నారు. ఆయన దగ్గరికి ఎందుకు వస్తారంటే మన కోరికలు ఎటువంటి అయినా కూడా తీరిపోతున్నాయి. లైక్ సంతానం సమస్యలు కానీ, పెళ్లి సమస్యలు, ఉద్యోగం సమస్యలు, ఇంకా ఆర్థిక సమస్యలు ఏ ఉన్నా కానీ మనకి ఈజీగా తగ్గిపోతున్నాయి అని చెప్పి జనాలు తెలుసుకొని ఒకరికొకరు తెలుసుకొని అలా వస్తూ ఉన్నారనమాట. సో నేను చెప్పాను కదా అక్కడ కొన్ని సంఘటనలు కూడా చెప్తారు అని. అవి చెప్పే ఆయన పేరు కూడా రామకోట రామకోటి గారు అనమాట. ఆయన పేరు రామకోటి గారు. ఆ తాతగారు చెప్తూ ఉంటారు. యాక్చువల్గా ఇక్కడ జరిగే ప్రాసెస్ ఏంటంటే ఆయన చెప్పే సంఘటనలో కూడా మాకు తెలిసింది ఏంటి అంటే చాలామంది వచ్చి పోతూ ఉండేవాళ్ళు అండ్ వాళ్ళ సమస్యలన్నీ తీరిపోతూ ఉండేవి. ఆ విధంగా తెలుసుకొని మనం ఇది ఒకటి పెట్టాము, ఇలా ఆశ్రమం లాగా పెట్టాము అని చెప్పి ఆయన చెప్పిన సంఘటనలో అయితే మనకి తెలిసిందనమాట. అండ్ అలాగే జరుగుతుంది కూడా ప్రజెంట్ అయితే చాలా మందికి. నేను డిస్క్రిప్షన్లో ఒక లింక్ కూడా ఇస్తాను, వాళ్ళది యూట్యూబ్ ఛానల్ లింక్ ఉంది, అది కూడా ప్రొవైడ్ చేస్తాను. సో అది కూడా చూడండి. మీకు ఇంకా నేను చెప్పే మాటల్లో నమ్మకం కుదరకపోతే వాళ్ళ మాటల్లోనే, అక్కడ ఉన్న వాళ్ళ మాటల్లోనే మీరు డైరెక్ట్గా వినొచ్చు. యాక్చువల్గా మొత్తం క్లారిటీగా వీడియో తీసి మీకు పెడదాం అనుకున్నాను. అసలు లోపలికి ఫోన్స్ అలౌ చేయరని చెప్పాను కదా, చేస్తారు, బట్ చేసినా కానీ సైలెంట్ మోడ్లో ఉండాలి, తీయకూడదు. సీసీ కెమెరాస్ ఉంటాయి. నెక్స్ట్ ఇంకా అక్కడ వాళ్ళ మనుషులు ఉంటారు, వాళ్ళు ఎవరన్నా చూస్తే ఫోన్లు మాట్లాడటం కానీ తీసి గేమ్స్ ఆడడం ఇలాంటివి చేస్తే మాత్రం తిడతారనమాట. అందుకని మేము అసలు అక్కడ ఫోన్సే ఎప్పుడు టచ్ చేసింది లేదు. ఒకటి రెండు సార్లు ఫోన్ మోగింది, తిట్టించుకున్నాం, అయిపోయింది. తిడతారనమాట ఫోన్ కనుక మోగితే. అందుకని అసలు ఓపెనే చెయ్యము అక్కడ ఫోన్ అయితే. అక్కడ జనాలు నమ్ముతూ వస్తున్నారు. లైక్ ఎలా అంటే బాబా గారి లాగా మనం చాలా మంది ఇప్పుడు చాలా మంది కూడా బాబా గారిని ఎలా అయితే నమ్ముతారో, బాబా గారి విభూతి పెట్టుకుంటే ఆ ఆ సమస్యలన్నీ పోతాయి, ఏదన్నా దెయ్యమున్నా ఏదన్నా పిచ్చున్నా అలా పోతాయి. నెక్స్ట్ బాబా గారి విభూతి నీళ్ళల్లో కలుపుకొని తాగితే ఏదన్నా సమస్యలున్నా పోతాయి అని అంటారు కదా, అలాగే సేమ్ థింగ్ ఇక్కడ కూడా జరుగుతుంది అనమాట. ఈ కొత్త రామకోటయ్య తాతయ్య గారిది దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ మెడిటేషన్ చేయిస్తారు. అండ్ ఒక హాఫ్ అన్ అవర్ సంఘటనల గురించి చెప్పిన తర్వాత ఆడవాళ్ళందరినీ ఫస్ట్ లైన్లో రమ్మని చెప్తారు. సో లైన్లో వచ్చినప్పుడు వాళ్ళకి ఏదన్నా సమస్య ఉందనుకో, లైక్ ఈపు నొప్పి, మెడ నొప్పి, చేతుల నొప్పి, కాళ్ళ నొప్పి, ఇంకా ఏదన్నా ఫేస్ ఉబ్బడం కానీ లేదంటే తలనొప్పులు రావడం కానీ అట్లాంటివి ఏమన్నా ఉంటే మాత్రం డైరెక్ట్గా ఆ రామకోటి తాతగారు డైరెక్ట్గా విభూతిని అక్కడ రాస్తారనమాట. రాసి మనకు ఒక విభూతి ప్యాకెట్, ఒక చక్కెర ప్యాకెట్ అయితే ఇస్తారు. సో అవి రోజు మార్నింగ్ సాయంత్రము ఒక ఉగ్గిన్నె నీళ్ళల్లో చిటికెడు చిటికెడు వేసుకొని తాగితే పనిచేస్తుందని చెప్తారు. సో అలా చేస్తారనమాట. తర్వాత మగవాళ్ళందరినీ కూడా పిలిచి చేస్తారు. వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రసాదాలు తీసుకుంటారు. అండ్ సండే అయితే మార్నింగ్ టైంలో టిఫిన్ ఉంటుంది, ప్లస్ మధ్యాహ్నం టైంలో లంచ్ ఉంటుంది. అండ్ నైట్ టైం ఎవరన్నా ఉండాలి అనుకుంటే వాళ్ళకి యాజమాన్యం వాళ్ళకి చెప్తే లంచ్ అనేది ప్రిపేర్ చేస్తారనమాట, డిన్నర్ అనేది ప్రిపేర్ చేస్తారు. అలా జరుగుతుంది అనమాట. ఎప్పుడైనా కానీ సండేస్ మార్నింగ్ మధ్యాహ్నం కాకుండా మిగతా టైంలో మనం ఎప్పుడైనా వెళ్ళి స్టే చేయాలి అనుకుంటే మాత్రం వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళు ఫుడ్ అనేది ప్రిపేర్ చేస్తారనమాట. మొత్తం త్రీ ఫ్లోర్స్ బిల్డింగ్ ఉంటుంది. సో గ్రౌండ్ ఫ్లోర్లో రామకోటయ్య తాతయ్య గారిది మెడిటేషన్ హాల్ ఉంటుంది. అండ్ ఫస్ట్ ఫ్లోర్లో కూడా రామకోటయ్య తాతయ్య గారిది మెడిటేషన్ హాల్ ఉంటుంది. అండ్ జనాలు వచ్చిన వాళ్ళు పడుకోవడానికి కూడా చిన్న బొంతల్లాగా బెడ్ షీట్స్, దిండ్లు అండ్ అక్కడ వాష్రూమ్స్ అంత ఫెసిలిటీ ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. మనం ఇంట్లో ఎలా అయితే కంఫర్ట్గా ఉంటామో అక్కడ కూడా అలాగే కంఫర్ట్గా ఉండొచ్చు. బట్ ఒక్క సెల్ వాడడం మాత్రం మానేయాలి అక్కడ ఉన్నంతసేపు. నైట్ టైం స్టే కూడా చేయొచ్చు చేయాలి అనుకున్న వాళ్ళు, బట్ ముందే వాళ్ళకి ఇన్ఫార్మ్ అయితే చేయాలన్నమాట. అండ్ కొంతమందిని అయితే ఆయనే చెప్తారు, మీరు ఒక టెన్ డేస్ ఒక వారం రోజులు అలాగే ఇక్కడే స్టే చేయండి అని కూడా కొంతమంది చెప్తూ ఉంటారనమాట. మాకైతే ఏం చెప్పలేదు, మాకైతే నార్మల్గా సండేస్ ఎవ్రీ సండే రమ్మని చెప్పారనమాట. అయితే ఇంకా సెకండ్ ఫ్లోర్లో వచ్చేసరికి సండే నైట్ కానీ సాటర్డే నైట్ కానీ మిగతా టైంలో లంచ్ కానీ టిఫిన్ కానీ చేయాలనుకుంటే సెకండ్ ఫ్లోర్కి వెళ్తే అక్కడ కిచెన్ ఉంది. సో వాళ్ళు ప్రిపేర్ చేసి టేబుల్స్ వేసి పెడతారనమాట. మనకి భోజనం అయితే పెడతారు. బాగా ముసలి వాళ్ళు ఉంటారు, నడవలేని వాళ్ళు ఉంటారు, మెట్లు ఎక్కలేని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు పైకి ఎక్కలేనప్పుడు లిఫ్ట్ ఉంటుంది. సో లిఫ్ట్ కూడా యూజ్ చేసుకొని పైకి అయితే వెళ్ళొచ్చు అనమాట. అలాగే మనం తెచ్చుకున్న బ్యాగ్స్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఎక్కడ పెట్టుకోవాలి అని మీకు డౌట్ అవసరం లేదు. ఫస్ట్ ఫ్లోర్లో మనకి ర్యాక్స్ అనేవి ఉంటాయి, ఆ షెల్ఫ్స్లో అయితే మనం పెట్టుకోవచ్చు అనమాట. కబోర్డ్స్ ఉంటాయి, పెట్టుకోవచ్చు. మనము ఫ్రెష్ అవడానికి కూడా గ్రౌండ్ ఫ్లోర్లో, ఫస్ట్ ఫ్లోర్లో, సెకండ్ ఫ్లోర్లో, అన్ని ఫ్లోర్స్లో అయితే పడుకోవచ్చు అండ్ ఫ్రెష్ కూడా అవ్వచ్చు అనమాట. అంటే సెకండ్ ఫ్లోర్ దాకా అవసరం ఉండదు, జనాలు అంతమంది ఉండరు. ఓన్లీ ఫస్ట్ ఫ్లోరు, ఫస్ట్ ఫ్లోర్లో కూడా ఎవ్వరు పడుకోరు, నైంటీ పర్సెంట్ అందరు గ్రౌండ్ ఫ్లోర్లోనే పడుకుంటారనమాట. ఎందుకంటే ఆ మెడిటేషన్ ప్లేస్ అనేది చాలా పవర్ఫుల్గా ఉంటుంది. ఆ ఆవర అంతా కూడా ఎలా ఉంటుంది అంటే ఒక పీస్ఫుల్ మైండ్. అక్కడ ఉన్నంతసేపు మనం ఏం ఆలోచించకుండా ఓన్లీ మెడిటేషన్ మెడిటేషన్ ఆ ధ్యానంలోనే ఉంటే మనకి ఆ పాజిటివ్నెస్ అంతా కూడా మన బాడీలోకి వెళ్తుంది అని ఒక నమ్మకం అనమాట. అక్కడ వచ్చిన జనాలందరికీ కూడా నమ్మకం. అదే నమ్మకంతో ఆ ఆశ్రమం కూడా నడుపుతున్నారు. అయితే ఇంకొకటి, ముసలి వాళ్ళు ఎవరన్నా వస్తే ఒకవేళ కింద పడుకోలేము అనుకుంటే ఒక టూ త్రీ టూ త్రీ కాదు ఇంకా ఎక్కువే మంచాలు కూడా అవైలబిలిటీ ఉంది. ఒకవేళ మనం పడుకోలేము అంటే వాళ్ళు మంచం కూడా మనకి అవైలబుల్ చేస్తారు. అక్కడ ఉంటాయి కూడా. ఒకవేళ అక్కడ ఉన్నాయి ఫిల్ అయిపోతే మనం వాళ్ళని అడిగితే ఇస్తారనమాట. అట్లా ఏమి ఇబ్బంది ఉండదు అనమాట. పైకి ఎక్కలేని వాళ్ళు కిందే ఫ్రెష్ అవ్వచ్చు. ఇంకా చాలా చాలా సమస్యలతో వస్తున్నారు, పిల్లలు లేరని వస్తున్నారు, పిల్లలకి బాగోట్లేదని వస్తున్నారు, పిల్లల్ని తీసుకొని వాళ్ళకి బాగోట్లేదని, మెడ నొప్పులని, కాలు నొప్పులని, కడుపులో నొప్పి అని. ఇంకా నేను ఒక వీడియో పెడతా, మీరు ఆ వీడియో చూస్తే నేను ఇంత చెప్పాల్సిన అవసరం ఉండదు, తనే చెప్తాడు తన గురించి. అంటే అక్కడే ఉండిపోతున్నాడు అనమాట ఒక ఆయన. ఆయన సమస్య తగ్గింది, ఆయన్ని నమ్మాడు, రామకోటయ్య తాతయ్య గారిని నమ్మారు. సో అందుకని అక్కడే ఉండిపోతున్నారు అనమాట. ఈ కొత్త రామకోటయ్య తాతయ్య గారి గురువు గారి పేరు వచ్చేసరికి వేటూరి రామశాస్త్రి గారు అనమాట. సో ఆయన గురువు గారు సివివి గారు అంటారు. సో వీళ్ళు అందరి ఫొటోస్ అవన్నీ కూడా అక్కడ ఉంటాయి అన్నమాట. ఇంకా చాలా బాగుంటుంది అక్కడ, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆ చెట్లు, గాలి, ఆ పర్యావరణం అదంతా చూస్తూ ఉంటే అసలు తెలియకుండానే ఆ పాజిటివ్నెస్ అనేది మన మైండ్లోకి వెళ్ళిపోతుంది అనమాట. ఎంత నెగిటివ్ పర్సన్ వెళ్ళినా కూడా పాజిటివ్గా మారడానికి ఇది ఒక బెస్ట్ ప్లేస్ అని చెప్పచ్చు. నిజంగా చాలా బాగుంటుంది. అండ్ ప్రార్థన జరిగే టైంలో మాత్రం మనం ఒకవేళ బయటే ఉండిపోయామనుకో, ఆ టైం లోపల వచ్చేసేయాలి, మనం లోపలికి వచ్చి కూర్చోవాలి. లోపల కూడా అన్ని కింద కూర్చోలేని వాళ్ళందరికీ చైర్స్ వేసి ఉంటే పెద్దవాళ్ళందరూ చైర్లో కూర్చోవచ్చు. కింద కూర్చోగలము అనుకున్న వాళ్ళకి కింద పట్టలు వేస్తారనమాట, వాటి మీద కూర్చోవచ్చు. అయితే ఆ టైం లోపలే లోపల ఉండాలి. ఆ టైంకే వచ్చాము మమ్మల్ని లోపలికి రానిలేదు అంటే మాత్రం రానివ్వరండి. మొత్తం లైట్స్ అన్నీ ఆఫ్ చేసేసి ఒక చిన్ని బెడ్ లైట్ లాగా వేసి మొత్తం లైట్స్ ఆఫ్ చేసేసి తలుపులు వేసేసి హాఫ్ అన్ అవర్ పాటు అసలు ఏం ఆలోచించకుండా మనకు ఒక మంత్రం చెప్తారు, మాస్టర్ సివివి నమస్కారం అని చెప్తారు. ఆ ఒక్క మంత్రాన్ని తలుచుకొని హాఫ్ అన్ అవర్ పాటు మెడిటేషన్లో కూర్చుంటాం అనమాట. ఆ తర్వాత అందరినీ ఎవరైనా ఒకవేళ బయట ఇంకా ఎవరైనా ఉండి ఉంటే వాళ్ళని కూడా లోపలికి రానిస్తారు. ఇంకా వాళ్ళు చెప్పే సంఘటనలు ఉంటాయి. ఇంకా ఒక్కొక్కసారి ఏంటంటే జనాలు ఎక్కువ మంది ఉన్నారు అనుకోండి, మెడిటేషన్ కన్నా ముందు కూడా ఒక హాఫ్ అన్ అవర్ ఈ సంఘటనలన్నీ కూడా చెప్తూ ఉంటారనమాట, ప్రసంగం లాగా చెప్తూ ఉంటారు. అలాగే ఈ సంఘటనలు అనేవి చెప్పేది రామకోటి గారు అని చెప్పాను కదా. సో ఆ రామకోటి గారు కొత్త రామకోటయ్య తాతయ్య గారి వాళ్ళ శిష్యుడు అనమాట. ఆయన ఇవన్నీ చెప్తూ ఉంటాడు. అండ్ అలాగే రామకోటి తాతయ్య గారి గురించి చాలా బుక్స్ అయితే ఉంటాయి అక్కడ. మనం ప్రశాంతంగా కూర్చొని మనం ఖాళీగా ఉన్న టైంలో ఆ బుక్స్ అన్నీ తీసి చదువుకోవడం కూడా చేసుకోవచ్చు. మనం ఒకవేళ కావాలి అనుకుంటే మాత్రం అక్కడ యాజమాన్యం వాళ్ళతో మాట్లాడుకొని బుక్స్ అనేవి తెచ్చుకోవచ్చు అనమాట.
చాలా బాగుంటుంది. ఒకసారి దగ్గరలో ఉన్న వాళ్ళు కానీ దూరంగా ఉన్న వాళ్ళు కానీ మీకు ఏదైనా సమస్య ఉంటే తీరట్లేదు అంటే, నేను ఎందుకు చెప్తున్నానంటే చాలామంది మాకు చెప్పినవి నేను తెలుసుకున్నవి ఏంటి అంటే, చాలా హాస్పిటల్స్ తిరిగాము, చాలా చోట్ల తిరిగాము, అక్కడ తిరిగాము, ఇక్కడ తిరిగాము, ఇక్కడ తిరిగాము, అక్కడ తిరిగాము, బట్ మా సమస్య అయితే మాత్రం తీరట్లేదు అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఈ ఆశ్రమానికి ఒక్కసారి వచ్చి చూడండి. చాలా పీస్ఫుల్గా ఉంటుంది ఏరియా కూడా. మీరు వచ్చి ఖచ్చితంగా మీ కోరికలు ఏదన్నా ఉంటే అవన్నీ తాతగారి చెప్పుకుంటే ఖచ్చితంగా నెరవేరుతాయి అన్నమాట. మాకెందుకో అనిపించింది, ఒక పాజిటివ్నెస్ అనేది అనిపించింది అనమాట. అండ్ చాలా మంది కూడా వాళ్ళ కోరికలు తీరుతున్నాయి అని చెప్తున్నారు. అందుకని మీకు కూడా నేను ఇంత గట్టిగా చెప్పగలుగుతున్నాను అనమాట. ఖచ్చితంగా మీరు ప్రయత్నించండి. అది ఆశ్రమం విషయానికి వస్తే ఇంకేదైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి, నేను ఖచ్చితంగా తెలియజేస్తాను. సో నాకు తెలిసి వీడియో నచ్చుంటుంది. చివరి వరకు చూసిన వాళ్ళందరూ కూడా ప్లీజ్ ఒక్క లైక్ చేయండి. ఇంకా చివరి వరకు ఎవరైనా చూడకపోతే ప్లీజ్ వీడియోని అయితే చివరి వరకు చూడండి. చాలా ఇన్ఫర్మేషన్ వీడియో అండ్ మీ హెల్త్కి సంబంధించిన వీడియో అనమాట. అసలు మిస్ చేయొద్దు వీడియోని అయితే, చాలా బాగుంది. చాలా చిన్న వీడియో, నేను చెప్పడం లాగ్ అవ్వచ్చు, బట్ ఆ వీడియో మాత్రం చాలా చిన్నదనమాట. సో ప్లీజ్ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకేదైనా డౌట్స్ కానీ ఏదైనా సజెషన్స్ కానీ ఇవ్వాలనుకుంటే కామెంట్స్లో అయితే తెలియజేయండి. ప్లీజ్ అందరూ కామెంట్ చేయండి, ఎందుకంటే మీ కామెంటే నాకు ఒక బూస్టింగ్ లాగా ఉంటుంది అనమాట. అండ్ నేను ఒరిజినల్ వాయిస్ పెట్టకపోవడానికి కూడా కారణం ఏంటంటే కొన్ని విషయాలు ఒరిజినల్ వాయిస్లో కవర్ చేయలేము. బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇస్తున్నప్పుడే ఓకే ఆ పాయింట్ చెప్పాలి, ఈ పాయింట్ చెప్పాలి అనేది వెలుగుతుంది అనమాట. అందుకనే నేను ఎప్పుడు బ్యాక్గ్రౌండ్ వాయిస్ అనేది ఇస్తూ ఉంటాను. అండ్ డిస్టర్బెన్స్ కూడా లేకుండా ఉంటుందన్నమాట. అది సంగతి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఎందుకంటే మంచి మంచి వీడియోస్ చాలా పెడుతూ ఉంటాను, మంచి మంచి టిప్స్ కూడా మీకు పెడుతూ ఉంటాను. మొన్న గుమ్మడికాయ జ్యూస్ అయితే చూపించాను కదా, ఈసారి ఇంకొక జ్యూస్ అయితే చూపిస్తాను అనమాట. సో ఇలాంటి మంచి టిప్స్, మంచి థింగ్స్, మంచి వ్లాగ్స్ లేదా మంచి హెల్త్కి సంబంధించినవి కానీ ఇలాంటివి ఏదన్నా చూడాలి అనుకుంటే మన ఛానల్లోకి వెళ్ళి చూడొచ్చు, చాలా ఉంటాయి అన్నమాట ఇలాంటివి అయితే. సో ప్లీజ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching this video. ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Love you, bye bye.